అందరికీ నమస్కారం. స్వరాగ కోకిల వీడియోస్కి స్వాగతం. ఆనపకాయ ఆరోగ్యమయ్యా, పాలు పోసి వండితే సూపర్ భయ్యా. ఆనపకాయ ద్వారా కలిగే ఆరోగ్య ప్రయోజనాలను తెలుసుకుంటూ చక్కగా పాలను పోసి వండితే ఎలా ఉంటుందో మీకు చూపిస్తున్నాను. ఆనపకాయ దీనినే సొరకాయ అని కూడా పిలుస్తారు. పొట్టిగా గుండ్రంగా ఉంటే దానిని ఆనపకాయ అంటారు. సన్నగా పొడుగ్గా ఉంటే సొరకాయ అని పిలుస్తారు. ఈ కమ్మని కూర కోసం పాలు మరిగించి చల్లార్చుకోవాలి. గుండ్రంగా ఉన్నా, పొట్టిగా ఉన్నా, సన్నగా ఉన్నా, పొడుగ్గా ఉన్నా, ఎలా ఉన్నా సరే ఒకే రకమైన గుణాలను పోషకాలను కలిగి ఉంటుంది ఆనపకాయ. తొంభై శాతం నీరు ఉండటం వల్ల తొందరగా జీర్ణమైపోతుందండి. ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సిన విషయం, సొరకాయలో అధిక శాతం ఫైబర్ ఉండటం చేత బీపీ షుగర్లను కంట్రోల్ చేస్తుంది. విటమిన్ బి, కాల్షియం, ఫాస్ఫరస్ కలిగిన సొరకాయ రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. శరీరంలో ఉష్ణోగ్రతల హెచ్చుతగ్గులను అదుపు చేస్తుంది. అయితే ఒక్కసారి మరుగుతున్న పాలను చల్లార్చి సొరకాయతో జత చేసి చక్కగా ఎలా చేయాలో చూద్దాం. నూనె మరిగించి పోపులు వేసుకోవాలి. ఇందులో పచ్చి శనగపప్పు, అంటే మీరు వేసే పోపుల్లో శనగపప్పు ఉండేలా చూసుకోవాలి. లేదంటే ఒక చెంచాడు పచ్చి శనగపప్పును కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి వేగుతుండగా వెల్లుల్లి రెప్పలను వేసి చక్కగా ఆనపకాయ ముక్కలను వేసుకోవాలి. నేరుగా ఆనపకాయ కూరను తినేవారు అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే పిల్లలు కూడా కొత్త రుచిని ఆస్వాదిస్తారు. రుచికి సరిపడంత ఉప్పు, కాస్త పసుపు వేసి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా అన్నీ కలగలిపిన మిశ్రమం మగ్గుతుండగా తినేవారి సౌకర్యాన్ని బట్టి పిల్లలను పెద్దలను దృష్టిలో పెట్టుకొని కారం వేసుకోవాలి. బాగా కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇదిగోండి, ఇలా ఒక కొలిక్కి వచ్చిన తర్వాత కాస్త అంటే మనం కాసి చల్లార్చిన పాలను వేసుకొని మూత పెట్టి సన్నని మంటపై ఉడికించాలి. మీకు తెలుసో లేదో కానీ నిద్రలేమితో బాధపడుతున్న వారు రాత్రి ఆనపకాయను ఆహారంలో తీసుకుంటే హాయిగా నిద్రపడుతుంది. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, మూత్రపిండాలను శుద్ధి చేయడంలో ఆనపకాయకి పెట్టింది పేరండి. చివరిలో కాస్త కొత్తిమీరను చల్లి చక్కగా ప్రతి ఒక్కరూ కూడా వేడి వేడి అన్నంతో వేడి వేడి కూరను కలుపుకొని తింటే ఆనపకాయ ఆరోగ్యమయ్యా, పాలు పోసి వండితే సూపర్ భయ్యా.
మా అమ్మాయి అలిగి అప్పుడప్పుడు పుట్టింటికి వచ్చేస్తుంది. నువ్వేం చేస్తా?
వచ్చి సారీ చెప్తా.